ప్రైజ్ the lord అండి. యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీకు అందరికీ వందనాలు చెల్లించుకుంటూ ఉన్నానండి. ఈరోజు అంశము సోమరితనము అనే అంశము గురించి కొన్ని నిమిషాలు ధ్యానం చేసుకుందాము. మరి ఈ సోమరితనము గురించి మరి సామెతల గ్రంథము 6వ అధ్యాయము 6వ వచనంలో చూసుకుంటే, సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలు కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొనుము అనింది. ఒక చిన్న జీవి అయినటువంటి మరి చీమను చూసి జ్ఞానము తెచ్చుకొనుమని చెప్తూ ఉన్నారు. మరి చీమ లేనటువంటి మరి ప్రదేశం కానీ ఇల్లు కానీ మరి ఎక్కడ కూడా ఉండదు. మరి చీమలు బలం లేని జీవులు అయినను అవి వేసవిలో తమ ఆహారమును సిద్ధపరచుకొనును అని సామెతలు 30వ అధ్యాయము 25వ వచనములో ఉన్నది. మరి ఈ చీమలు ఆహారమును వెతుక్కుంటూ వెళ్ళినప్పుడు మరి అది ఒక పెర్ఫ్యూమ్ అనే ఒక రసాయనాన్ని వదులుతుంది. దాని వాసనను పసికట్టుకుంటూ మిగిలిన చీమలు ఒకే వరుసలో మరి నడుస్తాయి. దానికంటే 10 రెట్లు ఎక్కువ బరువు కలిగినటువంటి మరి ఆహారాన్ని మోసుకొని వెళ్తుంది. జీవితంలో మరి క్రమశిక్షణను నేర్చుకోవాలంటే మరి చీమలను చూసే నేర్చుకోవాలి. చీమ జీవిత కాలము మరి 60 రోజులు. అవి ఎప్పుడూ నిద్రపోవు. నిద్ర అంటే మరి వాటికి తెలియదు. మరి చాలా చురుకైనవి, కష్టపడి పనిచేస్తాయి. మరి కష్టపడే వారిని దేవుడు ఇష్టపడుతుంటాడు. మరి సమయమందును అసమయమందును ప్రయాసపడము, మరి శ్రమపడము, అన్ని విషయములలో మితముగా ఉండుమని 2వ తిమోతి పత్రిక 4వ అధ్యాయము మరి 2వ వచనములో ఉన్నది. మరి బైబిల్ నందు దేవుడు తన సేవకు ఏర్పరచుకున్న ప్రతి ఒక్కరూ మరి కష్టపడి పనిచేసిన వారే. దేవుడు మోషేను గొప్ప నాయకునిగా చేయదలిచినప్పుడు మోషే హోరేబు కొండపైన తన గొర్రెల మందను మేపుతుండగా పిలిచెను. మరి దావీదు తన తండ్రి మందను మరి శ్రద్ధగా మేపుతుండగా మరి సమూయేలు ద్వారా దేవుడు దావీదును మరి అభిషేకించెను. మరి గిద్యోను గోధుమలు దుల్లగొట్టుచుండగా అతని యొద్దకు మరొక దూత వచ్చి పిలిచెను. మరి ఎలిషా 12 అరకల ఎడ్ల చేత దుక్కి దున్నించుచు 12వ అరకతో తోలుచుండగా మరి ఏలియా ప్రవక్త ఎలిషా యొద్దకు పంపించబడెను. మరి ఆమోసు తన పశువుల మందను కాయిచుండగా దేవుడు ఏర్పరచుకొనెను. మరి నెహెమ్యా రాజు యొద్ద నమ్మకమైన పానదాయకుడుగా ఉన్నప్పుడు మరి యెరూషలేమును కట్టుకొనుటకు మరి పిలుపు పొందెను. మరి మత్తయి పన్ను వసూలు చేసే పనిలో మరి బిజీగా ఉన్నప్పుడు ప్రభు అతన్ని చూసి మరి వెంబడించమనెను. పేతురు, యాకోబు, యోహాను మరి రాత్రింబవళ్ళు తమ చేపలు పట్టి తమ వలలు కడుక్కుంటున్నప్పుడు మరి వాళ్ళను చూచి మరి మిమ్మల్ని మనుషులను పట్టు జాలరుగా చేసేదనని మరి దేవుడు పిలిచెను. మరి దేవుడు ఆది నుండి కష్టపడి పనిచేసేవారిని మరి ఎన్నుకున్నాడు.
మరి సోమరి వారిని ఎప్పుడు ఎన్నడూ ఎక్కడ తన పని కొరకు వాడుకున్నట్లుగా మరి బైబిల్ గ్రంథములో లేదు. కారణం మరి సోమరితనము ఆయనకు అసహ్యము. మరి తన దాసులకు తలాంతులు ఇచ్చిన మరి యజమాని దేశాంతరం పోయి తిరిగి వచ్చినప్పుడు తన దాసులతో మరి ఒక దాసుని చూసి ఆ యజమాని మరి చెడ్డ సోమరి అయినటువంటి చెడ్డ దాసుడా అన్నట్లుగా మరి లేఖనములలో మనము గమనించవచ్చు. మరి సోమరితనం మరి అని గద్దించినట్లుగా చూస్తూ ఉన్నాము. నీ చేతికి వచ్చిన పని శక్తి వంచన లేకుండా చేయుమని ప్రసంగి గ్రంథము 9వ అధ్యాయము 10వ వచనములో మరి పేర్కొనబడిన రీతిగా మరి దేవుడు మనకిచ్చినటువంటి పనిని శక్తి వంచన లేకుండా చేయాలని ఉంది. దేవుడు కష్టపడే వారిని ఇష్టపడే దేవుడై ఉన్నాడు. ఈ లోకంలో దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మరి చురుకైన వారుగా దేవుని పరిచర్యలో సేవలో పనిచేసే వారిని దేవునికి పనికొచ్చే పాత్రలుగా ఈ లోకంలో మరి జీవించే వారిని దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. మరి సోమరితనం అనేది దేవునికి ఇష్టం లేనిదిగా చూస్తున్నాము. మరి ఈ లోకంలో చురుకైన వారుగా దేవుని పరిచర్యలో భాగస్థులైన వారిగా తమ కుటుంబాలను కట్టుకునే వారిని దేవుడు ఇష్టపడి మరి వారిని గొప్ప స్థితిలో ఉంచే దేవుడై ఉన్నాడు. ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిల్లో దీవించునుగాక. ఆమేన్.